ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. జూలై మాసం అంతట్లో దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు దేవునికి కృతజ్ఞత తెలియచేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. సర్వకృపానిధి మా కన్న తండ్రి, మహిమగల దేవ, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు మీ కుమారుడును మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున హృదయపూర్వకంగా వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మీ అపారమైన ప్రేమను బట్టి, ఉన్నతమైన కృపను బట్టి మమ్మల్ని అందరినీ సజీవులుగా నిలిపి మాకు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. జూలై మాసంలో నాయన మా పని పాటల్లోనూ, మేము తలపెట్టిన ప్రతి కార్యక్రమంలోనూ, మా ప్రయాణంలోనూ, మా ఆరోగ్య విషయంలోనూ, ప్రతి విషయంలో నాయన మీరే తోడుగా ఉండి కాచి కాపాడి మీ భద్రతలో, మీ సంరక్షణలో మమ్మల్ని అందరినీ కాచి కాపాడినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీరు చేసినటువంటి మేళ్లకు, ఉపకారములకు హృదయపూర్వకంగా వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, మీరు మమ్మల్ని ఒక క్షణం మర్చిపోయినా మేమేమైపోతామో నాయన, కానీ మీరు మమ్మల్ని మరువక, విడువక, ఎడబాయక, కునుకక, నిద్రపోక, కంటికి రెప్పవలే కాచి కాపాడుతూ మీ అరచేతుల్లో మమ్మల్ని చిక్కుకొని ప్రతినిత్యం మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ మేమేం చేస్తున్నామో చూస్తూ మమ్మల్ని ఇంతవరకు నాయన మీ కృపలో భద్రపరిచినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీరు చేసినటువంటి ఉపకారములకు, అద్భుత ఆశ్చర్యకార్యములకు మేమేమీ చెల్లించలేని రుణస్థులమని జ్ఞాపకం చేసుకుంటూ మా జీవితకాలం ఉన్నంత వరకు నాయన నీ కొరకు నమ్మకంగా నీవు కోరుకున్న పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ క్రీస్తు వారిని పోలి మేము జీవించుటకు కృప చూపించండి నాయన. క్రీస్తు వారు చేసిన త్యాగాన్ని మరువక ఆయన త్యాగాన్ని ఇతరులకు ప్రచురం చేస్తూ కొందరినైనా అగ్నిలోని లాగి రక్షించుటకు మీ కృపను ప్రసాదించమని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఆయన ప్రార్థనలో ఏకీభవించినటువంటి ప్రతి నిబిడను జ్ఞాపకం చేసుకోండి. వారిని, వారి కుటుంబాలను దీవించండి. వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీ కృపలో భద్రపరిచి నాయన మీరే చక్కటి ఆయుష్ను, ఆరోగ్యంను ప్రతి బిడ్డలకు దయచేయమని కోరుకుంటూ జూలై మాసం అంతట్లో మీరు చేసినటువంటి మేలుకు మరొకసారి హృదయపూర్వకంగా వందనాలు తెలియచేస్తూ ఈ ఆగస్టు మొదటి దినాన మమ్మల్ని అందరినీ ప్రవేశపెట్టినందుకు మీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ మీ చిత్తమైతే ఈ ఆగస్టు మాసమంతట్లో కూడా మీ కాపుదలలో, మీ భద్రతలో మేమందరము నాయన నీ కొరకు నమ్మకంగా జీవించలాగున మీ కృపను ప్రసాదించమని ప్రాధేయపడుతూ యేసుక్రీస్తు వారి సర్వశక్తిగల శ్రేష్టమైన నామంన ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంన వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. Thank you.